అందరికీ నమస్కారం. Welcome to the fact. నేను గుండెపనేని రాజశేఖర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది, ఓ సెంటిమెంట్ ఉంది. రాజకీయ నాయకులు అందరూ నమ్మేటువంటి సెంటిమెంట్ ఏంటంటే, ఆ నియోజకవర్గంలో ఏ పార్టీ ఎమ్మెల్యే అయితే గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారో ఆ పార్టీ ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అనేటువంటి సెంటిమెంట్ ఉంది. ఈ సెంటిమెంట్ ఇప్పటి వరకు తప్పలేదు. ఎప్పుడు ఇన్ని ఎన్నికలు జరిగినప్పటికీ కూడా ఎప్పుడూ ఈ సెంటిమెంట్ తప్పలేదు. సాధారణంగా అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏ పార్టీకి చెందినవాడై ఉంటాడో ఆ పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇదే నేపథ్యంలో 2014 ఎన్నికలకే మనం తీసుకుంటే 2014 ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి యామినీ బాల ఎమ్మెల్యేగా ఉన్నారు. యామినీ బాల ఎమ్మెల్యే అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఇక్కడ ఈమె గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత అదే పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత 2019లో జగన్ వేవ్ భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో జొన్నలగడ్డ పద్మావతి, ఈమె ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఈమెకు అక్కడ వైసీపీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆవిడ పోటీ చేసింది. తర్వాత ఆవిడ నియోజకవర్గంలో ఒక రికార్డు స్థాయిలో గతంలో 2014లో ఆవిడ 4,500 ఓట్లతో ఓడిపోతే 2019లో 46,750 ఓట్ల మెజారిటీతో రమారమి గెలిచారు. అంటే 45,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో ఈవిడ గెలవటం జరిగింది. ఈవిడ గెలిచిన తర్వాత చాలా వరకు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతాయి, ఈవిడ విద్యాధికురాలు, ఆ సమస్యలను బాగా వేగంగా అర్థం చేసుకుంటారు అనేటువంటి ప్రచారం బాగా జరిగింది. నిజానికి కూడా ఆవిడకి ఆ మేరకు అవగాహన ఉన్న వ్యక్తి కూడా ఆవిడ. అయితే ఈవిడ నియోజకవర్గ పరంగా ఎస్సీ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే అయినప్పటికీ ఈవిడ భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అంటే ఈవిడ ఎమ్మెల్యే అయినప్పటికీ ఒక రెడ్డి కుటుంబంలో ఎమ్మెల్యే కాబట్టి ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్లే ఎక్కువగా పెత్తనం చలాయించారు అనేటువంటి అపప్రద ఇక్కడ బాగా ప్రచారం జరిగింది. నిజానికి ఈవిడని చాలా మంది తెలుగుదేశం వాళ్ళు ఏం ప్రచారం చేస్తారంటే, ఈవిడ పేరుకే ఎమ్మెల్యే, జస్ట్ ఊరకే ఎమ్మెల్యే, పెత్తనమంతా శ్రీవారికే, ఏదైనా మిగిలితే బావగారికి, ఇంకా మిగిలితే మరిది గారికి, అంటే పెత్తనమంతా సాంబశివారెడ్డికి లేదా రమణారెడ్డికి, ఇంకా మిగిలితే ఎర్రిస్వామిరెడ్డికి, ఇలా రెడ్లు ఆ పెత్తనాన్ని అంతా చలాయించారు, ఈవిడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే అయినప్పటికీ అనేటువంటి ప్రచారం తెలుగుదేశం పార్టీ భారీగా నిర్వహిస్తూ వచ్చింది. నిజానికి జనంలో కూడా, అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్లో కూడా ఈ అభిప్రాయం కొంతమేరకు స్థిరపడిపోయింది. ఆ స్థిరపడిపోయిన నేపథ్యంలో పార్టీ కూడా ఇక్కడ నియోజకవర్గంలో సర్వే జరిపి వీళ్ళ మీద బాగా వ్యతిరేకత ఉంది కాబట్టి అభ్యర్థిని మార్చాల్సిందే అనేటువంటి నిర్ణయానికి వచ్చి జొన్నలగడ్డ పద్మావతి అభ్యర్థిత్వాన్ని నిర్బంధంగా తిరస్కరించారు ఈ ఎన్నికల్లో, అంటే 2024 ఎన్నిక. అయితే అభ్యర్థిని ఎంపిక చేసేది సాంబశివారెడ్డికే వదిలేయడంతో, అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ పరిస్థితులన్నీ బాగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా సాంబశివారెడ్డినే ఎంపిక చేయమని చెప్పడంతో సాంబశివారెడ్డి తనకు అనుచర గణంలో ముఖ్యుడైనటువంటి తన ఎప్పుడూ తన వెంట ఉండేటువంటి వీరాంజనేయులను ఎంపిక చేశారు. ఈ వీరాంజనేయులు పీజీ చదువుకున్నాడని, ఇతడు చాలా కాలంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజకీయాల్లో పాల్గొంటున్నాడు కాబట్టి నియోజకవర్గం మీద చాలా పట్టుంది ఇతడికి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అవగాహన ఉంది, ఎక్కడ ఏ ఊళ్ళో ఏ లోపం ఉంది, ఏ లోపాన్ని మనం తీర్చాలి అనేటువంటి అవగాహన ఉంది అనే నేపథ్యంలో ఇతన్ని ఎంపిక చేయడం జరిగింది. అయితే ఇతడి ఎంపిక చాలా మందికి నియోజకవర్గంలో నచ్చటం లేదు. ఇతడు పీజీ చదివి ఉండొచ్చు, లేదా నియోజకవర్గానికి చెందిన వ్యక్తిగా అయి ఉండొచ్చు, లేదా నియోజకవర్గంలో అంతా పరిచయాలు ఉండుండొచ్చు. కానీ ఇతడి ప్రవర్తన సరిగా ఉండదని ఆరోపించేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాగే ఈయన కంటే మెరుగైనటువంటి వ్యక్తులు సాంబశివారెడ్డి లేదా ఎమ్మెల్యే కాంపౌండ్ లోనే ఉంటూ ఎమ్మెల్యేకు అనుచరగణంగా ఉండేటువంటి వాళ్ళల్లో కూడా చాలా మంది ఇతని కంటే మెరుగైన వాళ్ళు ఉన్నారని వాళ్ళలో ఎవరినైనా ఎంపిక చేయొచ్చు అనేటువంటి మాట కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ అసంతృప్తి బాగా పెల్లుబుకిన నేపథ్యంలో, చాలా విమర్శలు తలెత్తుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అభ్యర్థిత్వాన్ని తిరస్కరించిన తర్వాత సాంబశివారెడ్డికే ఆ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థిని ఎంపిక చేసేటువంటి అవకాశం కల్పించడంతో సాంబశివారెడ్డి తన అనుచరగణంలో ముఖ్యుడైనటువంటి వీరాంజనేయులను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గ సమన్వయకర్త అంటే ఎమ్మెల్యే అభ్యర్థి అని అర్థమా అంటే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే సమన్వయకర్తకు ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధం ఉండదు. కొన్ని చోట్ల ఇన్ఛార్జీలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా అనుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి కొన్ని సందర్భాల్లో చెప్పినప్పటికీ ఈ సమన్వయకర్తకు ఎమ్మెల్యే అభ్యర్థికి ఈ పదాలకు అర్థం ఒకటేనా అన్నది మనకు అర్థం కాని విషయం. అయితే వీరాంజనేయులు ఇప్పటికే ప్రచారం చేసుకుంటున్నాడు. ఇతన్ని నియోజకవర్గ సమన్వయకర్తగా ఏర్పాటు చేసి ఇతనే అభ్యర్థి అనేటువంటి ప్రచారం జరగడంతో నియోజకవర్గంలో విపరీతమైనటువంటి అసంతృప్తి వెల్లుబుకుంది. చాలా మంది ఇతన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు ఇతను కాకుండా ఇతని కన్నా మెరుగైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారని, ఇతను పీజీ చదువుకున్నటువంటి వ్యక్తి, ఇతను నియోజకవర్గంలో చాలా కాలంగా ఉంటున్నాడు, నియోజకవర్గానికి సంబంధించిన రాజకీయాలు లేదా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇవన్నీ కొట్టిన పిండి, ఇతనికి బాగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటి మాట చాలా మంది చెబుతూ ఉన్నారు. అయితే ఇంతకంటే మెరుగైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒకవేళ వీరాంజీ ఇండిపెండెంట్ గా నిలబడితే కనీసం 5-6 వేల ఓట్లు కూడా రావు. కానీ ఇండిపెండెంట్ గా నిలబడితే కనీసం 30 నుంచి 40 వేల ఓట్లు సాధించగలిగినటువంటి ఎస్సీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళల్లో ఎవరైనా మెరుగైనటువంటి వ్యక్తి అభ్యర్థిత్వాన్ని పరిశీలించవచ్చు. కానీ ఇతన్ని సమన్వయకర్తగా పెట్టి ప్రచారం నిర్వహించడం ఏమిటి అనేటువంటి విమర్శ భారీ ఎత్తున నియోజకవర్గంలో ఉంది. ఇదే నేపథ్యంలో ఈ అసంతృప్తి పెల్లుబికి ఇతనికి వ్యతిరేకంగా ప్రచారం కూడా ఎక్కువగా జరుగుతూ ఉండడంతో అసలు పార్టీ పెద్దలు పునరాలోచనలో పడ్డట్టుగా మనకు అర్థమవుతోంది. ఇటీవల వస్తున్నటువంటి వార్తల్ని మనం తరచి చూస్తే సమన్వయకర్తను తీసేసి మళ్ళీ అభ్యర్థిగా జొన్నలగడ్డ పద్మావతినే ప్రకటించాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా పార్టీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో 45,000 ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి పద్మావతి ఈ మారు పార్టీ చేస్తున్నటువంటి నవరత్నాల కార్యక్రమాలు అయితేనేమి, లేక ప్రజోపయోగమైనటువంటి పనులైతేనేమి, లేదా సంక్షేమ పథకాల పేరుతో జనానికి చేస్తున్నటువంటి మేలు, ఇవన్నీ కూడా గుర్తుంచుకొని ప్రజలు గతంలో కంటే బాగా ఓట్లు వేసేటువంటి అవకాశం ఉందనేటువంటి నమ్మకం వైసీపీ పార్టీలో ఉంది. అందుకే ఆ పార్టీ నేతలంతా కూడా why not 175 అనేటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మాత్రం అభ్యర్థి ఎవరైనా సరే పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాను, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలను చూసి ఓట్లేస్తారు తప్పించి అభ్యర్థుల్ని చూసి కాదు అనేటువంటి మాట వినపడుతున్న నేపథ్యంలో మళ్లీ అభ్యర్థిగా జొన్నలగడ్డ పద్మావతి ఉండబోతున్నారు అనేటువంటి వార్త కూడా వినిపిస్తుంది. ఇక జొన్నలగడ్డ పద్మావతి కాకపోతే మరో వ్యక్తి యామిని బాల. గతంలో ఈవిడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బండారు శ్రావణికి ఇచ్చి ప్రోత్సహించిన నేపథ్యంలో అటువైపు మహిళ ఉన్నప్పుడు ఇటువైపు కూడా మహిళే ఉంటే బాగుంటుంది. ఆ మహిళ గతంలో గెలిచినటువంటి జొన్నలగడ్డ పద్మావతి అయితే ఓకే, లేదు అనుకుంటే యామిని బాల ఈవిడ కూడా మహిళే కాబట్టి ఒక మహిళ మీద ఇంకో మహిళను పోటీకి పెడితే బాగుంటుంది అని చెప్పి తాడేపల్లిలో పార్టీ పెద్దలు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఇదే అంశాన్ని నియోజకవర్గంలో కొంతమంది పెద్దలకు తెలియజేయడంతో ఇది చర్చకు నిలిచింది. పోనీ ఒకవేళ వీళ్ళిద్దరికీ ఇవ్వకపోతే ఇంకా మెరుగైనటువంటి వ్యక్తులు ప్రస్తుతానికి వీరాంజనేయులు అభ్యర్థిత్వం పైన లేదా వీరాంజనేయులను సమన్వయకర్తగా పెట్టడం పట్ల అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళలో ప్రముఖుడు మిద్దే కుల్లాయప్ప. ఈ మిద్దే కుల్లాయప్ప వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారితోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనూ సన్నిహిత సంబంధాలు నెరిపినటువంటి వ్యక్తి, ఒక కట్టర్ కాంగ్రెస్ నాయకుడు అనమాట ఒకప్పుడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ys jagan mohan reddy అనుచరుడిగా ఉంటూ ys jagan mohan reddy YSRCP party పెట్టకముందే నార్పలలో వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి ఒక కార్యాలయాన్ని ఓపెన్ చేసి కూర్చొని ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఈయన. అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల, వైఎస్ఆర్ కుటుంబం పట్ల అంత అవ్యాజమైనటువంటి ప్రేమను కలిగినటువంటి వ్యక్తి. ఈయన నియోజకవర్గంలో చాలా కాలంగా ఉన్నాడు. ఇక్కడ దళితులకు సంబంధించినటువంటి సమస్యల మీద అంతా పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇతను నార్పలకు సంబంధించినటువంటి వ్యక్తి, నార్పల్లో ఉంటారు. ఈయన ఈ విధంగా ఈయన వైఎస్ఆర్ కుటుంబానికి బాగా అభిమాని అయినటువంటి నేపథ్యంలో ఇతడి అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని నియోజకవర్గంలో కొందరు సూచిస్తూ ఉన్నారు. ఇతడు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసినా సరే కనీసం 30 నుంచి 35 వేల ఓట్లని రాబట్టగలరు. అటువంటి వ్యక్తికి పార్టీ అండగా ఉంటే ఇక భారీ మెజారిటీతో గెలుస్తారు. కాబట్టి ఇతని అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలి అనేటువంటి డిమాండ్ కూడా కనపడుతుంది. అలాగే మరో అసంతృప్తి నేత చామలూరు రాజగోపాల్. చామలూరు రాజగోపాల్ కూడా వైఎస్ఆర్సీపీలో చాలా కాలంగా ఉంటున్నారు. ఈయన కూడా ఈ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పైగా తన అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలించాలని చెప్పేసి పార్టీ పెద్దల్ని విన్నవిస్తున్నారు. ఈయన చామలూరు రాజగోపాల్, ఈయన భార్య కూడా నాటక సంఘం చైర్మన్ గా ఈయన భార్య కూడా పదవి ఇచ్చారు ఇంతవరకు. ఆ పదవిని తీసేసి ఇప్పుడు ప్రస్తుతం వీరాంజనేయులు భార్యకి ఇచ్చారు ఆ పదవిని. అది ఈయనలో ఉన్నటువంటి అసంతృప్తి. రెండవది వచ్చి ఇతడికి పార్టీలో పట్టుంది, అలాగే నియోజకవర్గంలో పట్టుంది, నియోజకవర్గంలో తనకు బాగా బలమైనటువంటి పరిచయాలు ఉన్నాయి, జనంలో నాకు పట్టుంది, ఓట్లు బాగా పడతాయి, నా అభ్యర్థిత్వాన్ని కూడా పరిశీలించాలి అనేటువంటి మాట వినపడుతుంది. అయితే ఇతడి మీద ఒక విమర్శ కూడా ఉంది. ఇతడు ఎవరు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడు, సమాధానం చెప్పడు. అంతెందుకు, ఈవెన్ నేనే శుక్రవారం నుంచి ఈ పాటికి ఒక 5-6 సార్లు ఫోన్ చేసి ఉంటాను. అయితే బిజీ వస్తుంది లేదా రింగ్ అవుతుంది, లిఫ్ట్ మాత్రం చేయడు, లేదా కాల్ బ్యాక్ కూడా చేయడు. అంటే ఈ వ్యక్తికి ఈ ఫోన్లు లిఫ్ట్ చేయడం అనేటువంటి పేరు ఆల్రెడీ ఉంది. ఇతను కూడా తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని చెప్పేసి కోరుతూ ఉన్నాడు. ఇతని తర్వాత నియోజకవర్గంలో అంతో ఇంతోటువంటి పేరున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అయితే వీళ్ళు అసంతృప్తిని వ్యక్తం చేయడం లేదు. వీళ్ళు సాంబశివారెడ్డి అనుచర గణంలోనే ఉంటున్నారు, అనుచరులుగా ఉంటున్నారు. ఈ పార్టీకి అనుచరులుగా ఉండి అతడు ఏం చెప్తే అది, మీరు ఎలా చెప్తే అలా విని పార్టీని ముందుకు నడిపిస్తామన్నటువంటి పార్టీ భక్తులైనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే వాళ్ళల్లో కూడా వ్యక్తులు ఉన్నారు అనేటువంటి మాట నియోజకవర్గ వ్యాప్తంగా వినిపిస్తుంది. వాళ్ళల్లో ముఖ్యంగా గంగరాజు. ఈ గంగరాజు ఎప్పుడు సాంబశివారెడ్డి అనుచరుడిగా ఉంటాడు. సాంబశివారెడ్డితో సన్నిహితంగా కూడా ఉంటాడు. సాంబశివారెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే ఇతను భక్తుడు. ఇతడు ఇడుపులపాయలో బీటెక్ కంప్లీట్ చేశాడు. బీటెక్ లో మెటలర్జీలో ఇతను బీటెక్ సంపాదించాడు. ఇతను బయట ఎక్కడైనా జాబ్ చేసుకున్నా కూడా ఒక లక్ష లక్షన్నరతో ఉద్యోగం చేసుకుని హాయిగా బ్రతకొచ్చు. బట్ రాజకీయాల మీద ఉన్నటువంటి ఆసక్తితో ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఎప్పటికైనా రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నటువంటి వ్యక్తి ఈయన. నియోజకవర్గంలో ఈ యువకుడు కూడా వీరాంజనేయుల కంటే మెరుగైనటువంటి వ్యక్తి అనేటువంటి మాట వినపడుతుంది. ఇక మరో వ్యక్తి ఎవరంటే ఈవిడ కూడా మహిళే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈవిడ సర్పంచ్ గా ఉన్నారు. ఆ బుక్కరాయ సముద్రం సర్పంచ్ గా ఉన్నారు. ఈవిడకి ఆఖరి ప్రియారిటీ ఇచ్చినప్పటికి కూడా ఈవిడ కూడా వీరాంజనేయుల కంటే మెరుగైన అభ్యర్థి. ఈవిడ సర్పంచ్ పార్వతి, ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ గా ఉన్నారు. ఈవిడ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి చాలా సన్నిహితురాలు. ఎప్పుడు ఎమ్మెల్యే దగ్గర ఉంటారు. సర్పంచ్ ఆఫీస్ లో తన పని తాను చూసుకోవడము, వీలు దొరికినప్పుడంతా ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఉండడమే ఈవిడ చేస్తూ ఉంటారు. ఎమ్మెల్యే ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఈవిడ ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గర ఉంటారు, ఎమ్మెల్యే పక్కనే ఉంటారు. స్త్రీ కాబట్టి ఎమ్మెల్యేకి సంబంధించిన మంచి చెడులు కూడా తాను వ్యక్తిగతంగా చూస్తూ ఉంటారు. ఈవిడ అభ్యర్థిత్వం అయినా సరే వీరాంజనేయుల కంటే మెరుగైనది అనేటువంటి మాట నియోజకవర్గంలో. అయితే వీళ్ళెవరూ తాము పోటీ చేయాలనేటువంటి ఉద్దేశంలో లేరు. అంటే గంగరాజు కానీ పార్వతి కానీ వినిపిస్తుంది. వీళ్ళు లేకపోయినప్పటికీ కూడా వీరాంజితో పోలిస్తే వీళ్ళు మెరుగైనటువంటి అభ్యర్థులు అనేటువంటి మాట నియోజకవర్గంలో వినిపిస్తోంది. అయితే నియోజకవర్గంలో వీరాంజనేయులు సమన్వయకర్తగా పెట్టడం పట్ల ఉన్నటువంటి అసంతృప్తిని తెలియజేసేందుకు, అసంతృప్తి ఎక్కువగా ఉంది అని వివరించేందుకు ఈరోజు కదిరికి వస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గరికి ఈ పార్టీ నియోజకవర్గానికి సంబంధించిన పార్టీ నేతలంతా కొంతమంది వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీరి విజ్ఞప్తిని కానీ లేదా అభ్యర్థనను కానీ ఏమన్నా పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది చూడాలి. అయితే వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే ఖచ్చితంగా నియోజకవర్గంలో అభ్యర్థి అయితే మారతాడు. ఆ అభ్యర్థి మారేటువంటి అభ్యర్థి జొన్నలగడ్డ పద్మావతే ఉండొచ్చు, లేదా యామిని బాల ఉండొచ్చు, లేదా ఇతరులు ఎవరైనా ఉండొచ్చు. కానీ వీరాంజనేయుల మీద వ్యక్తమవుతున్నటువంటి అసంతృప్తిని మాత్రం పార్టీ పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే పార్టీ వీరందరి అసంతృప్తి అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుంటే అభ్యర్థి మారేందుకు అవకాశం ఉంది, లేదా కొనసాగించేటువంటి అవకాశం ఉంది. అయితే ఇంకో వారం రోజుల్లో అభ్యర్థి మార్పుపై స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది వాళ్ళకి. నేను మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.